పవన్ కళ్యాణ్ గారికి ఒక మాట తమది ఏ ఊరుండయ్యా ఏ ఊర్లో పుట్టారు మీ మండలం ఎక్కడున్నయ్యా మీ జిల్లా ఎక్కడున్నాయా కొంచెం తెలియజేయాలన్నాయా హైదరాబాద్ నుంచి పిఠాపురం అంతా వచ్చేదే కారణం ఎట్లున్నాయి ఎమ్మెల్యే పదవి కోసం హైదరాబాద్ లో చేయొచ్చు కదా పెద్ద మెజార్టీతో మేము మెజార్టీ మీ ఎమ్మెల్యే అందరు గెలిచారు కదా మీ పెట్టిన అభ్యర్థి అందరూ పెద్ద మెజార్టీతో గెలిచారు కదా అక్కడ పోటీ చేయలేదు పిఠాపిక పార్టీ పోయి అంటున్నారు లోకువా మా జిల్లా వాళ్ళంటే లోకువా హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా అది ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా ఎక్కడ పుట్టారు ఏ ఊర్లో ఉన్నారు ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు మీ జిల్లా ఏది మీ మండలం ఏది చెప్పండి ఒకసారి ఏమి చెప్పకుండా గాలిలో వచ్చేస్తారా రంగేష్ వచ్చితే అందరూ ఓటు వేసేయాలా పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు పద్నాభ రెడ్డిగా మార్చుకుంటాను మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు పద్నాభరెడ్డిగా మార్చుకుంటాను మీకు ఓటేసేరికి మీ సేవకులు వా మీ బానిసలు మా మేము ఓటేసేరికి మీ అందరం అమ్ముడు అయిపోయి జాత మీకున్న జబ్బుని మాకు అడ్డుకట్ట మా ప్రజలకి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్